ఇక ఇంతకుముందే నేను పెడదాం అనుకున్నా, ఇగో ఇదే వార్త. హైదరాబాదులో ఈ స్ట్రీట్ రేస్ ఉంటుంది కదా, ఈ రేసు ఇది క్యాన్సిల్ అయిపోయింది. ఏమైంది అంటే ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ ఉంది. ప్రభుత్వం మారడంతో హైదరాబాద్లో జరగవలసిన ఫార్ములా ఈ రేసు రద్దయిపోయింది. గత సంవత్సరం హైదరాబాద్ నగరంలో ఫార్ములా ఈ స్ట్రీట్ రేస్ ప్రతిష్టాత్మకంగా నిర్వహించగా ఈ ఏడాది ఫిబ్రవరిలో జరగవలసిన రేస్ రద్దయినట్లు సమాచారం. తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం మారి కాంగ్రెస్ రావడంతో రేసు నిర్వహించడం కష్టమని నిర్వాహకులు తేల్చినట్లు సమాచారం. కాబట్టి కాంగ్రెస్ మీద ఇంత నమ్మకం ఉంటుంది. అసలు ఈ రేసు నిర్వహిస్తే మన రాష్ట్రం పేరు, మన హైదరాబాద్ పేరు ప్రపంచవ్యాప్తంగా ఆ ఖ్యాతి ఉంటుంది, తెలుస్తుంది. అసలు అది నిర్వహించడమే పెద్ద అచీవ్మెంట్ అన్నట్టు. సో దాన్ని వీళ్ళు రాగానే అయిపోయాయి, వీళ్ళు రాగానే కార్నింగ్ అనే కంపెనీ వీకే, వీళ్ళు రాగానే ఇట్లాంటి ఒక అద్భుతమైనటువంటి ఇంటర్నేషనల్ ఈవెంట్ ఇది. ఈ ఇంటర్నేషనల్ ఈవెంట్ క్యాన్సిల్ అయిపోయాయి, వీళ్ళు రాగానే ఇది అయిపోయాయి. ఇది మరి ఇప్పటికైనా దీని మీద ఏమైనా మాట్లాడతారా? ఇట్లాంటివి ఏం మాట్లాడరు.